ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని మార్కెట్ లీజులకు సంబంధించి దినసరి రుసుములు వసూలు చేసుకునేందుకు షాపింగ్ కాంప్లెక్స్లో ఖాళీగా ఉన్న దుకాణాలకు గురువారం మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజులుల్లా ఆధ్వర్యంలో వేలంపాట నిర్వహించారు. స్థానిక మున్సిపల్ కార్యాలయంలో ఈ వేలంపాటలను నిర్వహించారు. కూరగాయల మార్కెట్ నందు దినసరి రుసుములు వసూలు చేసుకునేందుకు పన్నెండు లక్షల ముప్పై వేల నూట ఇరవై ఐదు రూపాయలకు హమీద్ వేలంపాట ద్వారా దక్కించుకోగా, తోపుడు బండ్లకు సంబంధించి రెండు లక్షల రెండు పాయింట్ ఒకటి మూడు లక్షలకు సుభాషిణి, బస్టాండ్ ఫీజు వసూలుకు లక్ష ముప్పై మూడు వేల నూట అరవై ఏడు రూపాయలకు చిట్టిబాబు, మత్స్య మాంసం సంబంధించి నాలుగు పాయింట్ ఏడు ఐదు లక్షలకు అమీర్ బాషాలు సొంతం చేసుకున్నారు.
చిట్టిబాబు
ఇక్కడ
కాబట్టి ఇప్పుడు రోడ్ సైడ్ మార్కెట్ ఎంత పెడతారు అది?
రెండు లక్షల ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై ఏడు రూపాయలు.
Three years average.
Three years average. దీనికి జిఎస్టీ లేదు, జిఎస్టీ సపరేట్ కట్టుకోవాలా. దీనికి ఈ పాట మీద ఎంత పోద్దో, పాట స్టార్ట్ అయితే దాని మీద ఎంత పాడుకుంటారో దానికి పద్దెనిమిది పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ వేసి కట్టాలా.
ఎందువలన ఎందువల్ల దానికి
దానికి సర్కారు వారి పాట రెండు లక్షల ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై ఏడు రూపాయలు. రెండు లక్షల సుభాషిణి. అబ్దుల్ హమీద్ పాట పన్నెండు లక్షల ముప్పై వేల.
గజెట్లో ఎంతైతే ఉందో అంతే
అమీర్ బాషా గారి పాట నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు. అమీర్ అమీర్ బాషా గారి పాట మూడోసారి.
సార్. ఇది కౌన్సిల్ నువ్వేదో కట్టినట్టున్నావుగా.
ఆల్రెడీ మా మార్కెట్లో రెండో నంబర్ మాదే.
నమస్కారం అండి. నాయుడుపేట పురపాలక సంఘం పరిధిలో ఉన్నటువంటి మార్కెట్స్ అంటే కూరగాయల మార్కెట్, చేపల మార్కెట్, తోపుడు బళ్ళు, బస్టాండ్ ఈరోజు బహిరంగ వేలం నిర్వహించడం జరిగింది. ఈ వేలంలో అంటే మనకు ఒకటి నాలుగు నుండి ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ లీజ్ కాలం ఉంటుంది, ఒక సంవత్సరం కాలం. అందులో కూరగాయల మార్కెట్కి సంబంధించినటువంటిది షేక్ అబ్దుల్ హమీద్ పన్నెండు లక్షల ముప్పై వేల ప షేక్ అబ్దుల్ హమీద్ ముప్పై వేల నూట ఇరవై ఏడు రూపాయలు సార్, నూట ఇరవై ఏడు. అదే చేపల మాంసం మార్కెట్ ఎస్కే అమీర్ బాషా నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు ప్లస్ జిఎస్టీ కలిసి ఉంటుంది దానికి కానీ దీనికి కానీ. దీనికి మళ్ళీ జిఎస్టీ కూడా కలిసి ఉంటుంది ఎయిటీన్ పర్సెంట్. అదేవిధంగా తోపుడు బళ్ళకు సంబంధించినటువంటి వై సుభాషిణి గారు రెండు లక్షల పదకొండు వేలు వారు వారి యొక్క హెచ్చుబాటు కాబట్టి ఉంది. బస్టాండ్ ఫీజు లక్ష ముప్పై మూడు వేల నూట అరవై ఏడు రూపాయలు వారు హెచ్చుబాటు కాబడి ఉన్నారు. అదే ఇంక తర్వాత మన కొన్ని సీకేఎంలో షాప్స్ కొన్ని ఖాళీ ఉన్నాయి. అవి అవి షాప్ నెంబర్ రెండు, మూడు, ఎనిమిది, మూడు వేసామండి, ఎనిమిది ఉన్నాయి. షాప్ నెంబర్ రెండు వచ్చేసి ఎం సుమన్ కుమార్ తొమ్మిది వేల ఏడు తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు. అదేవిధంగా shop number three M Nirmala Nirmaladevi గారు నిర్మలా గారు ఎనిమిది వేల రెండు వందల తొంభై రూపాయలు. Shop number eight K C Suresh Babu గారు ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. ఇవి వీటి వరకు జరిగినాయి సార్. తర్వాత ఈ మన సివిఎం అంటే మన మార్కెట్.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.